Good morning Vestige. నా పరిచయం రామాంజనేయులు, మాది అశ్వారావుపేట అండి. మరి నేను ఆ వెస్టేజ్ కంపెనీలో డైమండ్ డైరెక్టర్ వర్క్ చేస్తున్నాను. మరి మా ఛానల్లో ఇక్కడ మణుగూరులో సడాల్ గారి కింద మన లాలయ్య గారు ఆధ్వర్యంలో మన రంగయ్య గారికి కిడ్నీ డయాలసిస్కి మన వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రోడక్ట్స్ వాడుకొని కేవలం 25 రోజుల్లో వాళ్ళ రిజల్ట్ ఏ విధంగా పొందారు అనే విధంగా గురించి సార్ మాటల్లో వాళ్ళ ఫీలింగ్ షేర్ చేసుకుంటారు. Good morning sir. Good morning Rangayya గారు.
Thanks sir, thanks Vestige company వాళ్ళకి thanks sir. మాది ఏటూరు నాగారం సార్, మాది ఏటూరు నాగారం. నా పేరు కొండమల్ల రంగయ్య, మాది ములుగు జిల్లా సార్. ఇక్కడ నేను దాదాపు డయాలసిస్తో ఒక సంవత్సరం తోటి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ఆ వెస్టేజ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి నన్ను చూసి, బాబు మా ప్రొడక్ట్ వాడతావా అంటే ఎట్లా పని చేస్తే నాకు తెలియదు, అవగాహన లేదు సార్ అంటే అన్నారు కదా, మీరు వాడి చూడండి, వాడినాక నాకు మీరు ఎట్లా ఉంటారో చూడండి, చూసినాక చెప్పండి అంటే ఒక అక్క తీసుకొచ్చి ఇచ్చింది సార్. ఆ మందుల వల్ల నాకు వెస్టేజ్ కంపెనీ వల్ల చాలా మెరుగుపడ్డాను. నాకు వరకు దమ్ము ఆయాసం బాగా ఉండే సార్. ఆ మందుల వెస్టేజ్ వల్ల మందుల వల్ల దమ్ము లేదు, ఆయాసం లేదు, చాలా యాక్టివ్గా నడుస్తున్నాను, సేను పని కూడా పోతున్నా సార్. నాకు క్రియాటిన్ 10 వచ్చేది సార్. దాదాపు 10 అంటే ఒక నెల రోజులలోనే క్రియాటిన్ 8 వచ్చింది సార్. ఇంకో నెల వాడే ఉంటే 6 మంత్ కూడా వచ్చే అవకాశం ఉన్నదన్నారు సార్. ఈ వెస్టేజ్ వారి కంపెనీ వారికి thanks sir.
కంతి
కంతిగడ్డ సార్, నాకు దాదాపు అక్కడి మన ములుగు కూడా వెళ్ళాను. వెళ్తే అన్నారు కదా బాబు దీనికి షుగర్ ఉన్నది, అన్ని రోగాలు ఎక్కువ ఉన్నాయి, దీని పోతుందో పోదో అని చాలామంది డాక్టర్లు కూడా భయపడ్డారు ఆ కంతిని చూసి. ఆ వెస్టేజ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చి ఈ మందులు వేసుకో చిన్న అని చెప్తే ఆ మందులు వాడాను. వాడితే 25 రోజులలోనే నాకు నా గడ్డ లేకుండా మాయమైంది సార్. నాకు చాలా డౌట్ వచ్చింది, గడ్డ పోద్దో పోదో అనుకున్నా కానీ చాలా మెరుగుపడి లేకుండా మాయమైంది ఆ కంపెనీ మందుల వల్ల. ఇంతటితో నాకు మంచి అనారోగ్యంగానే ఉన్నాను సార్. నేను ఆరోగ్యంగా
మరి 10 మందికి మరి చెప్పొచ్చా లేదండి?
10 మందికి వెస్టేజ్ కంపెనీ వాళ్ళు చాలా మెరుగు చేస్తాను మందులు. Very good sir, very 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 thanks.
ఈరోజు మీరు ఒకరికి ఇప్పించారుగా.
ఈ రోజు ఒకరికి ఇప్పించినా ఇంకా దాదాపు రోజు రోజు కూడా ఒకరొకరు టచ్ అయితేనే ఉన్నారు సార్ నా దగ్గరికి వచ్చి.
అలాగే మరి చూశారు కదా, విన్నారు కదండి. మరి రంగయ్య గారి మాటల్లో మన ఫీలింగ్ షేర్ చేసుకున్నారు కదా, ఆయన మాటల్లో కూడా ఆనందం ఉంది. అలాగే ఇక్కడ మన ప్రొడక్ట్స్ వాడక ముందు ఆ నీరసంగా ఉండేవాళ్ళు, ఏ పని చేసుకునే వాళ్ళు, ఇంట్లోనే పరిమితం అయ్యేవాళ్ళు. కేవలం 25 రోజుల్లో మన ప్రొడక్ట్స్ వాడుకునటం వల్ల ఈ రోజు నా పొలానికి వెళ్ళి పని చేయించుకున్నారు. అలాగే ఒక బిందెతోటి నీళ్లు తీసి పక్కన పెట్టలేని వ్యక్తి ఈ రోజున స్పేర్ ట్యాంక్ తోటి కూడా పొలాల్లో మందు కూడా కొడుతున్నాడండి.
ఇప్పుడు
మరి అంత యాక్టివ్గా ఉన్నాడు. మరి అతన్ని యాక్టివ్గా చూసి కూడా, అలాగే కణితి గడ్డ, అతన్ని మరి హాస్పిటల్లో కూడా క్యాన్సర్ గడ్డ అనే అన్నారు వాళ్ళు, కానీ ఆ గడ్డ కూడా తగ్గదని చెప్పారు. కేవలం 20 రోజుల్లోనే కణితి గడ్డ కూడా మనకి మటుమాయమైపోయిందని. అంత నెంబర్ 1 ప్రొడక్ట్స్ మన వెస్టేజ్ కంపెనీ. మరి ప్రతి ఒక్కరు కూడా వాడుకొచ్చేది, ప్రతి ఒక్కరు వాడుకొని ఆరోగ్యం తీసుకుంటూ అలాగే మన బిజినెస్ ద్వారా ఆదాయాన్ని కూడా పొందే అవకాశాన్ని ఇస్తుంది. మరి thank you sir, thank you. మరి రంగయ్య గారు, మీ ద్వారా ఇంకొక 10 మంది, ఇంకో కొంతమందికి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks sir, thanks, thanks,
అలాగే thank you, thank you, wish you well.
thank you Vishnu sir, thanks sir,
అలాగే లాలయ్య గారు కూడా రెండు మాటలు షేర్ చేసుకుంటారంటే లాలయ్య గారు ఆధ్వర్యంలోనే ఈ రంగయ్య గారికి ఇవ్వడం జరిగింది. మరి రంగయ్య గారు, లాలయ్య గారు కూడా అతని మాటల్లో ఆ ఫీలింగ్ షేర్ చేసుకుంటారు. గుడ్ మార్నింగ్ లాలయ్య గారు.
గుడ్ మార్నింగ్ వెస్టేజ్ వరకు గుడ్ మార్నింగ్. అయితే ఈ కంపెనీ మా ఒక అమ్మ చెప్పడం ద్వారా మా ఏటూరునాగారం తీసుకొచ్చాము. ఒక డయాలసిస్ పేషెంట్ని పరిచయం చేసాం. ఆయన మాటలో మీరు ఇప్పుడు విన్నారు కదా, అలాగనే ఇంకా చాలామంది కూడా ఈ ప్రొడక్ట్స్ అందజేసి వాళ్ళ ఇప్పుడు ఆ రంగయ్య గారు చెప్పినట్టే వాళ్ళు కూడా మీకు చాలా బాగుంటుందని చెప్పే విధంగా మేము సహకరిస్తాం. ప్లస్ వెస్టేజ్ మందులు చాలా బాగా పనిచేస్తున్నాయని ఇప్పుడు మన మాటలలో విన్నాం. ఇంకా చాలామందికి షుగర్ కానీ ఇంకా వేరే వేరే కొన్ని కొన్ని క్యాన్సర్ వాటికి కూడా ఇక్కడ ఉన్నారు కొంతమంది. వాళ్ళని మేము కంపల్సరీగా వాళ్ళకు ప్రోడక్ట్ గురించి చెప్పి మేము అవగాహన చెప్తాం.
Thank you sir. మరి కొంతమందికి ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి విన్నారు కదా, thank you, thank you so much.
మాతో.
Vestige products ఉన్న క్వాలిటీ అంత దమ్ము మనకు ఏ ప్రోడక్ట్ లేదని హాస్పిటల్లో కూడా తగ్గిన ప్రాబ్లమ్స్ కూడా మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ మనకు పూర్తిగా పర్మనెంట్ సొల్యూషన్ తగ్గిస్తుందండి. మరి ఎలాంటి మన ప్రోడక్ట్ని మనం అందరూ కూడా ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మేమందరం మనం చేస్తున్నామండి. Thank you, thank you, thank you, wish you well, thank you.
thank you, thank you, thank you. Yes.